సర్వ విఘ్నాలకు అధిపతి అయినటువంటి ఆ మహాగణపతి పూజ దగ్గరనే ఆగకుండా మన యొక్క వేదాలను, మన యొక్క ఉపనిషత్తులను, మన యొక్క భాగవతాన్ని, మన యొక్క భగవద్గీతను పూర్తిగా అధ్యయనం చేసి అసలు భక్తి అంటే ఏంటి, దేవుడు అంటే ఏంటి, ఈ సకల జీవ చరాలు అంటే ఏమిటి, ప్రకృతి అంటే ఏమిటి, ప్రపంచం అంటే ఏమిటి, అసలు ఆత్మ అంటే ఏమిటి, ఆత్మ యొక్క లక్షణం ఏమిటి, మరణం అనేది ఆత్మకున్నదా లేక శరీరానికి ఉన్నదా అనే విషయాల్ని మనము తెలుసుకోవడమే గణపతి పూజ యొక్క అతి ముఖ్య విశేషం. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు మనకు తెలియజేయడం అనేది జరిగింది. అన్ని ధర్మాలను వదిలిపెట్టి కేవలము నన్నే శరణు వేడుకున్నట్టయితే సకల పాపాల నుంచి నిన్ను నేను విముక్తిని చేస్తాను అని భగవద్గీతలో మనకు శ్రీకృష్ణ భగవానుడు తెలియజేయడం అనేది జరిగింది. ఎప్పుడైతే మనం వేదాలను, ఉపనిషత్తులను, భాగవతాన్ని, మహాభారతాన్ని, భగవద్గీతను అర్థం చేసుకుంటామో అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు చెప్పినటువంటి సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వాం సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అని చెప్పిన విషయం అర్థం అవుతుంది. దయచేసి ఆలోచించండి. భక్తిలో ఆగకుండా భక్తితో ముందుకు వెళుతూ నేను ఎక్కడి నుండి వచ్చాను, నేను మరణించిన తర్వాత ఎక్కడికి పోతాను, మరణం అనేది ఈ శరీరానికా లేక ఆత్మకా, అసలు స్వర్గం నరకం అనేటివి ఉన్నాయా, ఉంటే ఎక్కడున్నాయి, సశరీరంగా నరకంలోకి వెళ్తానా లేక ఆత్మ నరకంలోకి వెళ్తుందా, ఇలాంటి అనేక ప్రశ్నలకు మన యొక్క వేదాలు, మన యొక్క ఉపనిషత్తులు మనకు జవాబులు అనేటివి చెప్పాయి. మనము ఒక్క భక్తి దగ్గరనే కాకుండా మన యొక్క ధార్మిక విషయాలను అధ్యయనం చేయడమే భక్తి యొక్క మొదటి లక్షణం. దయచేసి ఆలోచన చేయండి. భక్తి అంటే పూజ చేయడం, కొబ్బరికాయ కొట్టడం, శుక్రవారం నాడు, మంగళవారం నాడు, బేస్తారం నాడు, ఆదివారం నాడు, సోమవారం నాడు ఎవరికి నచ్చిన రోజు వాళ్ళు పూజలు చేయడం కాదు. భక్తి అంటే నిరంతరం చేయాలి. ఆ భక్తిలో ఎదుగుతూ ముందుకు వెళ్ళాలి. సకల ప్రాణుల పట్ల సమానత్వాన్ని ప్రదర్శించాలి. అప్పుడే మన యొక్క భక్తికి అర్థం, పరమార్థం అనేది దొరుకుతుంది. హరే కృష్ణ.